Hi friends, welcome back to my channel. నా పేరు అమల, మీరు చూస్తున్నది AmalaTechTide. ఈరోజు మీకు చాలా ఇంపార్టెంట్ స్కాలర్‌షిప్ కోసం అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. ఎవరైతే Medical Students అదేవిధంగా డెంటల్ స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళకి ఇది గొప్ప ఆపర్చునిటీ. ఈ వీడియోలో నేను ఎలా అప్లై చేయాలి, Eligibility ఏంటి, ఎంత స్కాలర్‌షిప్ వస్తుంది, అప్లై ప్రాసెస్ ఏంటి అన్నది ప్రతిదీ కూడా in step by step explain చేశాను. సో దయచేసి ఎవరు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అవకాశం ఉన్న ప్రతి ఒక్కరూ అప్లై చేసుకోండి. ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోయే ముందు ఇదే కనుక మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Colgate scholarship twenty five medical and dental స్టూడెంట్స్కి ఛాన్స్. ఈ Colgate వారు స్కాలర్‌షిప్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అది only for medical and dental students ఎవరైతే ఉన్నారో వాళ్ళే దీనికి Eligibility అనమాట. సో ఈ స్కాలర్‌షిప్ యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటి, అసలు ఈ స్కాలర్‌షిప్ ఎవరికి ఇస్తున్నారు అన్నది ఇప్పుడు చూద్దాం. Colgate Keep India Smiling Scholarship అనేది Colgate కంపెనీ ఇస్తున్న స్కాలర్‌షిప్. ఈ స్కాలర్‌షిప్ ఎవరు ఇస్తున్నారు? Colgate కంపెనీ వాళ్ళు ఇస్తున్నారు. అసలు ఎందుకు ఇస్తున్నారంటే వీళ్ళు ఎవరైతే ఆర్థికంగా అంటే ఫైనాన్షియల్గా ఎవరైతే స్ట్రగుల్ అవుతున్నారో, అదేవిధంగా మెరిట్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో అంటే డెంటల్ విద్య లైక్ BDS అండ్ MDS సంబంధించిన విద్య ఎవరైతే చదువుతున్నారో వాళ్ళకైతే వీళ్ళు స్కాలర్‌షిప్ అయితే ఇస్తున్నారు. అంతేకాకుండా వన్స్ స్కాలర్‌షిప్ శాంక్షన్ అయిన ప్రతి స్టూడెంట్స్కి వీళ్ళు కెరియర్ గైడెన్స్ కూడా వీళ్ళు ప్రొవైడ్ అన్నది చేస్తున్నారనమాట. BDS స్టూడెంట్స్ అంటే ఏంటి? Bachelor dental surgery. M D S అంటే ఏంటి? Master dental surgery. వీళ్ళకైతే స్కాలర్‌షిప్ అన్నది ప్రొవైడ్ చేస్తున్నారు. ఓకేనా? Eligibility, ఈ స్కాలర్‌షిప్కి అప్లై చేయడానికి కావాల్సిన మెయిన్ Eligibility ఏంటంటే భారత పౌరుడై ఉండాలి, అంటే Indian citizen అయి ఉండాలి. గుర్తింపు ఉన్న డెంటల్ కాలేజీలో BDS లేదా MDS చదువుతూ ఉండాలి. అంటే ఎవరైతే ఈ BDS MDS చదువుతున్నారో వాళ్ళు గుర్తింపు పొందిన కాలేజీలో అయితే చదివి ఉండాలన్నమాట, డెంటల్ కాలేజీలో. గత ఎగ్జామ్లో కనీసం సిక్స్టీ పర్సెంట్ మార్కులు ఉండాలి. అంటే లైక్ ఇంటర్లో కానీ, లేదంటే ఇప్పుడు బీడీఎస్కి అప్లై చేసిన వాళ్ళకి ఇంటర్లో కనీసం సిక్స్టీ పర్సెంట్ మార్క్స్ అయితే ఉండాలి. ఒకవేళ MDS చేసే వాళ్ళకైతే, MDS అప్లై చేసే వాళ్ళకైతే బీడీఎస్లో ఖచ్చితంగా సిక్స్టీ పర్సెంట్ మార్క్స్ అయితే ఉండాలన్నమాట. ఇన్కమ్ అంటే కుటుంబ వార్షిక ఆదాయం ఎయిట్ ల్యాక్స్ లోపు అయితే ఉండాలన్నమాట ఈ స్కాలర్‌షిప్ అప్లై చేయడానికి. మెయిన్ Eligibility అనమాట. ఓకేనా? ఇందులో ఏది లేకపోయినా సరే ఈ స్కాలర్షిప్కి అనర్హులు అనమాట, అంటే Eligibility కార్ అనమాట. ఓకేనా? అసలు Scholarship Amount ఎంత వస్తుందంటే ప్రతి విద్యార్థికి సెవెంటీ ఫైవ్ థౌజండ్ వరకు సహాయం ఇస్తారు. ఎవరైతే ఈ స్కాలర్‌షిప్ అప్లై చేసిన వాళ్ళు షార్ట్ లిస్ట్ అవుతారో వాళ్ళకి సెవెంటీ ఫైవ్ థౌజండ్ వరకు స్కాలర్‌షిప్ ఇస్తారు. చాలామందికి కామన్గా ఉండే డౌట్ ఏంటంటే ఇప్పుడు BDS ఉంది, B D S four years study, so four years ఇస్తారా అంటే కాదు, ఇది only for one time scholarship అనమాట. అంటే ఈ ఫోర్ ఇయర్స్లో ఎవరైతే ఫోర్ ఇయర్స్లో అప్లై చేసుకోవాలి. ఫస్ట్ ఇయర్ అప్లై చేసుకుంటే రాలేదనుకో, సెకండ్ ఇయర్ అప్లై చేయండి, సెకండ్ ఇయర్ రాకపోతే థర్డ్ ఇయర్. అలా ఈ ఫోర్ ఇయర్స్లో ఏ టైంలో అప్లై చేస్తే ఆ ఫోర్ ఇయర్స్ చదువులో ఒక్కసారే వస్తుంది అనమాట. లైక్ ఎవ్రీ ఇయర్ అయితే Scholarship అన్నది రాదు. ప్రతి స్టూడెంట్కి ఒక్కసారి సెవెంటీ ఫైవ్ థౌసండ్ Scholarship అన్నది ఇస్తారు. ఓకేనా? అది ఎన్ని ఇయర్స్ చదువు అన్నా సరే. ఎందుకంటే ఇప్పుడు ఫస్ట్ ఇయర్ అప్లై చేసిన వాళ్ళకి అందులో ఫస్ట్ ఇయర్లో వచ్చింది అనుకో, సెకండ్ ఇయర్లో అయితే రాదు. ఎందుకంటే సెకండ్ ఇయర్కి వేరే వాళ్ళకి ఛాన్స్ ఇస్తారనమాట. ఓకేనా? ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. చాలామంది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తున్నారు ఏంటంటే ఈ Scholarship ఎవ్రీ ఇయర్ వస్తుందా అని చెప్పేసి కామెంట్స్లో చేశారు, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తున్నారు అనమాట లాస్ట్ వీడియోలో. సో దానికోసం ఇది పర్టికులర్గా చెప్తున్నాను, ఒక్క స్టూడెంట్కి ఒక్కసారి మాత్రమే Scholarship వస్తుంది. వన్స్ వచ్చిందంటే రెండోసారి అప్లై చేయడానికి అవకాశం అయితే ఉండదు. ఓకేనా? నెక్స్ట్ ఏంటంటే ఈ Scholarship Amount మళ్ళీ పే చేయాలని చెప్పేసి కూడా కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారు. ఈ అమౌంట్ అన్నది పే చేయవసరం లేదు, ఫ్రీ ఆఫ్ కాస్ట్ అనమాట. మీరు చదువు కోసం ఉపయోగించుకోవాలని చెప్పేసి ఈ Colgate వాళ్ళు Scholarships అయితే ఇస్తున్నారన్నమాట. కొన్ని Scholarships ఉంటాయి లైక్ అమౌంట్ అన్నది తీసుకున్న తర్వాత ఈఎంఐ రూపంలో లేదంటే ఆఫ్టర్ స్టడీ అయిన తర్వాత పే చేసే Scholarships ఉన్నాయి. కానీ ఈ Scholarship అయితే మాత్రం ఫ్రీ ఆఫ్ కాస్ట్ అనమాట. ఓకేనా? ఈ స్కాలర్షిప్కి అప్లై చేయడానికి కావాల్సిన మెయిన్ డాక్యుమెంట్స్ ఏంటి? Aadhaar Card. Aadhaar Card కూడా కొంచెం లేటెస్ట్ Aadhaar Card అయితే అప్లోడ్ చేయండి. మీరు ఏ సిక్స్త్ సెవెంత్ ఆ టైంలో చదివిన Aadhaar Card అయితే అప్లోడ్ చేయొద్దు, ఎందుకంటే రిజెక్ట్ అయిపోతుంది. లేటెస్ట్ Aadhaar Card, దానికి బయోమెట్రిక్ అయ్యాలి, అవ్వా బయోమెట్రిక్ అవ్వాలి అండ్ ఫోన్ నెంబర్ కూడా లింక్ అయ్యి ఉండాలి. ఓకేనా? Next college I D admission proof, అంటే ఏ కాలేజ్లో అయితే చదువుతున్నారో, లైక్ ఏ కాలేజ్కి అయితే ఇప్పుడు అడ్మిషన్ తీసుకున్నారో ఆ కాలేజ్ ఐడి ప్రూఫ్ ఖచ్చితంగా ఉండాలి. Marksheets అంటే ప్రీవియస్ ఇయర్ ఏదైతే చదివారో ఆ మార్క్ లిస్ట్ కస్ ఖచ్చితంగా సిక్స్టీ పర్సెంట్ మార్క్స్ ఉన్న వాళ్ళైతేనే అప్లై చేసుకోండి. ఓకేనా? Income certificate, main income సర్టిఫికేట్ని బట్టే కాబట్టి మన షార్ట్ లిస్ట్ అన్నది తెలుస్తుంది కాబట్టి Income Certificate కూడా లేటెస్ట్ అయితే అప్లోడ్ చేయండి. ప్రీవియస్గా like five years above, six years above లేదంటే త్రీ ఇయర్స్ అబౌవ్ కూడా అప్లోడ్ చేయొద్దు. లేటెస్ట్గా అంటే టూ ఇయర్స్ లోపు ఉన్నదే అప్లోడ్ అయితే చేయండి, అప్పుడు రిజెక్ట్ కాదు. ఓకేనా? పాస్ Bank Passbook కాపీ, ఇది ఎందుకంటే ఏ స్టూడెంట్ అయితే అప్లై చేస్తున్నారో ఆ స్టూడెంట్ పాస్బుక్ అయితేనే అప్లోడ్ చేయండి. ఇన్ కేస్ మైనర్ ఉంటే కనుక వాళ్ళ పేరెంట్స్ అయితే అప్లోడ్ చేయండి, ఎందుకంటే మనకి డైరెక్ట్ బ్యాంక్ అకౌంట్కి ఈ అమౌంట్ అన్నది ట్రాన్స్ఫర్ అవుతుంది కాబట్టి బ్యాంక్ బుక్ కూడా మ్యాక్సిమం స్టూడెంట్దే పెట్టండి. ఒకవేళ మైనర్ అవుతే కనుక పిల్లలది లైక్ పేరెంట్స్ అయితే అప్లోడ్ అయితే చేయండి. ఓకేనా? నెక్స్ట్ ఫోటో, ఫోటో కూడా రీసెంట్ ఫోటోనే అప్లోడ్ చేయండి. Bonafide Certificates అంటే లైక్ ఈ స్కూల్లో ఈ కాలేజ్లో చదువుతున్నారు, ఈ కాలేజ్లో లైక్ ప్రూఫ్ ఉంటుంది కదా, లైక్ బోనఫైడ్ సర్టిఫికేటే కాకపోయినా లైక్ అడ్మిషన్ ప్రూఫ్ కానీ లేదంటే ఐడి కార్డ్ కానీ ఏదో ఒకటి ఉంటుంది కదా, సో అది కూడా మీరు ఇక్కడ సబ్మిట్ చేయొచ్చు. ఓకేనా? ఇప్పుడు apply process చూడండి, ప్రతిదీ కూడా స్టెప్ బై స్టెప్ చెప్తున్నాను. నేను చెప్పేటప్పుడు క్లియర్గా వినండి. ఇన్ కేస్ అర్థం కాకపోతే కనుక నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Apply process ఎలాగో ఇన్ స్టెప్ బై స్టెప్ ప్రతిదీ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. దయచేసి ఒకటి గుర్తుపెట్టుకోండి, ఏ స్కాలర్షిప్ను కూడా మిస్ చేసుకోవద్దు. అది అవకాశం ఉన్న ప్రతి ఒక్కరూ అయితే అప్లై చేసుకోండి. ఎందుకంటే నేను చెప్పే ప్రతి Scholarship కూడా పే చేసే అవసరం లేదు, అన్నీ ఫ్రీ ఆఫ్ కాస్ట్.
ఫ్రీగా మీరు ఆ స్కాలర్‌షిప్ అన్నది పొందొచ్చు. పెట్టిన ప్రతి ఒక్కరికి వస్తుందని నేను అయితే గ్యారంటీ ఇవ్వను, కానీ మనకి ఎలిజిబిలిటీ ఉంటే ఖచ్చితంగా స్కాలర్‌షిప్ అన్నది వస్తుంది. చాలామంది కామెంట్ సెక్షన్లో కూడా నా ప్రీవియస్ వీడియోలో చూడండి, చాలామంది కూడా నాకు స్కాలర్‌షిప్ వచ్చిందని కూడా కామెంట్ చేశారు. సో దయచేసి ఈ వీడియో లేనటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో, ఎడ్యుకేషన్ పరంగా ఎవరికైతే సపోర్ట్ లేదో అలాంటి వాళ్ళ కోసమే మెయిన్ నేను ఈ కంటెంట్ అన్నది తీసుకొస్తున్నాను. అది మీరు మాత్రం యూజ్ చేసుకోండి. నేను చెప్పే ప్రతి ప్రాసెస్ క్లియర్గా వినండి. ఇన్కేస్ అర్థం కాకపోతే నన్ను కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది కూడా నేను ఇన్ డీటెయిల్గా స్టెప్ బై స్టెప్ ప్రతిదీ కూడా నేను చెప్తాను. ఓకేనా? ఫస్ట్ స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు క్లియర్గా వీడియో చూడండి. ఇప్పుడు అప్లై ప్రాసెస్ చెప్తున్నాను, సో క్లియర్గా కేర్ఫుల్గా వినండి. ఫస్ట్ అఫీషియల్ వెబ్సైట్ ఓపెన్ చేయండి. అంటే నేను కింద డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను. ఆ లింక్ క్లిక్ చేయగానే డైరెక్ట్ మీకు ఆ పోర్టల్ అన్నది, అంటే స్కాలర్షిప్స్ పోర్టల్ అన్నది ఓపెన్ అవుతుంది. లేదు ఇంకా ఎవరికైనా తెలుసుంటే కనుక మీరు డైరెక్ట్ Colgate కి సంబంధించిన వెబ్సైట్ ఉంటుంది కదా, దాంట్లోకి వెళ్ళి స్కాలర్‌షిప్ సెర్చ్ చేయండి. అంటే లైక్ Colgate సంబంధించిన స్కాలర్‌షిప్ అంటే సెర్చ్ చేయగానే మీకు కూడా ఆ వెబ్సైట్ అన్నది ఓపెన్ అవుతుంది అనమాట. థర్డ్ స్టెప్ ఏంటంటే స్కాలర్‌షిప్ ఓపెన్ అవుతుంది, దాన్ని first read full detail. First ఏదన్నా సరే నేను చెప్పిందే నమ్మకుండా అక్కడ ఏదైతే ఉందో ఫస్ట్ ఒకసారి మీరు చదవండి. ఇదే కాదు, ఏ స్కాలర్‌షిప్ అవును, ఏ ఇంటర్న్షిప్ అవును, ఏదైనా సరే మీరు ఒకసారి చదవండి. చదివిన తర్వాత అప్పుడైతే ప్రాసెస్కి అయితే వెళ్ళండి. ఓకేనా? Click on apply now. అక్కడ అప్లై now అని ఉంటుంది, అది క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే email I D or phone number, అక్కడే మీరు యూజర్ నేమ్ పాస్వర్డ్ క్రియేట్ చేసుకోవాలి. వన్స్ క్రియేట్ చేసుకున్న తర్వాత మీ ఈమెయిల్ ఈమెయిల్కి ఆర్ వాట్స్ సారీ ఈమెయిల్కి ఆర్ ఫోన్ నెంబర్కి ఓటీపీ వెళ్తుంది. దాన్ని వెరిఫై చేసుకోవాలి. వెరిఫై చేసుకుంటేనే రిజిస్ట్రేషన్ అన్నది కంప్లీట్ అవుతుంది. వన్స్ రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ లాగిన్కి లాగిన్ అవ్వాలి. అంటే మీ యూజర్ నేమ్ ఏదైతే ఇచ్చారో, మీ పాస్వర్డ్ ఏదైతే క్రియేట్ చేసుకున్నారో అది క్రియేట్ చేసి క్యాప్చా ఎంటర్ చేసి లాగిన్ అయితే అవ్వండి. ఓకేనా? లాగిన్ అయిన తర్వాత మీకు అప్లికేషన్ ఫామ్ అన్నది ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీ నేము, ప్రీవియస్ ఎడ్యుకేషన్ డీటెయిల్స్, ఇప్పుడు ప్రెజెంట్ చదువుతున్న కాలేజ్, అదేవిధంగా family income, address details, bank account details అన్నీ క్లియర్గా అక్కడే అప్లికేషన్ ఫామ్లో అడుగుతుంది అనమాట. అడిగిన తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏంటంటే అప్లోడ్ రిక్వైర్డ్ డాక్యుమెంట్స్, అంటే డాక్యుమెంట్స్ అన్నది అప్లోడ్ చేయాలి. Aadhaar card, income certificate, mark sheets, bonafide certificates, ఏవైతే డాక్యుమెంట్స్ చెప్పానో అవి ప్రతిదీ కూడా బ్లర్రర్ లేకుండా క్లియర్గా అయితే సబ్మిట్ చేయండి. బ్లర్రర్ వచ్చిందా స్కాలర్‌షిప్ అన్నది రిజెక్ట్ అవుతుంది. స్కాలర్‌షిప్ అన్నది వన్ టైం అప్లై చేస్తే మనకి ఏదో లక్ ఉంటే ఈజీగా సెవెంటీ ఫైవ్ థౌజండ్ రావడం అంటే నార్మల్ విషయం కాదు. సో మీరు ఏ స్కాలర్‌షిప్ అప్లై చేసినా కొంచెం ఆలోచించి బ్లర్రర్ లేకుండా కొంచెం కాన్సన్ట్రేషన్తో ఇది నాకు అవసరం అన్న ఉద్దేశం ఉంటే ఖచ్చితంగా చాలా కేర్ఫుల్గా అయితే అప్లోడ్ చేస్తారు. ఓకేనా? అదొకటి మాత్రం మైండ్లో పెట్టుకోండి. ఓకేనా? నెక్స్ట్ సబ్మిట్ చేసే ముందు ఒకసారి ప్రివ్యూ చేసి ప్రివ్యూ చేయండి. ప్రివ్యూ చేసి ప్రతిదీ కూడా చెక్ చేసుకోండి. Email I D, phone number, documents, photo size ఇవన్నీ చూసి అన్ని గ్రీన్ టిక్స్ వచ్చి ఏదైనా రెడ్ కలర్ వచ్చిందంటే అది యాక్సెప్ట్ కాలేనట్టు. ఓకేనా? ఏదైతే స్టార్ గుర్తుందో అది పర్టికులర్గా మెన్షన్ చేయాలని చెప్పేసి, ఏదైతే రెడ్ కలర్లో వచ్చేసిందో అది అది ఎర్రర్ అయినట్టు. సో ప్రతిదీ కూడా ఒకసారి క్రాస్ చెక్ చేసుకొని అంతా ఓకే అనుకుంటే కనుక సబ్మిట్ అయితే చేసేయండి. సబ్మిట్ చేసిన తర్వాత మీకు అలాట్మెంట్ లెటర్ కానీ లేదంటే ఒక ఫామ్ అన్నది, కన్ఫర్మేషన్ ఫామ్ అన్నది వస్తుంది. దాన్ని సేవ్ చేసుకోండి. ఈ కన్ఫర్మేషన్ అయిన తర్వాత ఆటోమేటిక్గా మీ ఈమెయిల్కి కానీ అదేవిధంగా ఫోన్ నెంబర్కి కానీ మెసేజ్ అన్నది వస్తుంది. అంటే ఈ స్కాలర్షిప్కి మీరు అప్లై చేసుకున్నారు, సక్సెస్ఫుల్గా సబ్మిట్ చేశారని చెప్పేసి టెక్స్ట్ మెసేజ్ వస్తుంది. ఓకేనా? ఇది apply process. Once scholarship apply చేసిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి అన్నది ఏంటంటే, ఇప్పుడు ఎవరైతే అప్లై చేస్తారో వాళ్ళందరినీ వెరిఫై చేస్తారనమాట. లైక్ ఎలా అంటే ఇన్కమ్ చూస్తారు, అదేవిధంగా మెరిట్ స్టూడెంట్స్ని చూస్తారు. చూసిన తర్వాత దాంట్లో కూడా కేటగిరీస్ వైజ్ చూస్తారనమాట. ఓకేనా? అది చూసిన తర్వాత ఫైనల్ లిస్ట్ అన్నది సెలెక్ట్ చేస్తారు. సెలెక్ట్ అవుతే కనుక మెయిల్కి కానీ ఎస్ఎంఎస్ కానీ మెసేజ్ అన్నది వస్తుంది అనమాట. వచ్చిన తర్వాత ఇది ఎస్ఎంఎస్ వచ్చిన వెంటనే మనకి అకౌంట్లో క్రెడిట్ అవ్వదు. వాళ్ళు సర్టెన్ టైంలో అక్కడ ఆ టెక్స్ట్ మెసేజ్లోనే ఇస్తారన్నమాట. ఈ టైంలో మీకు Scholarship అన్నది క్రెడిట్ అవుతుంది అని చెప్పేసి చెప్తారన్నమాట. సో ఆ టైంలో మనకి Scholarship అన్నది డైరెక్ట్ మన బ్యాంక్ అకౌంట్కి వేస్తారనమాట. ఓకేనా? ఇది అప్లై చేయడానికి కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్, దీనికి ఎలాంటి మనీ అన్నది పే చేయవసరం లేదు. ఓకేనా? దీనికి అప్లై చేయడానికి Last Date ఏంటంటే November ninth two thousand twenty five. So ఇంకా చాలా టైం ఉంది కదా అని చెప్పేసి టైం అన్నది వేస్ట్ చేయకండి. లాస్ట్ చేసి సర్వర్ అవుతుంది, అవ్వకపోతుంది, లేదంటే డాక్యుమెంట్స్ అన్నీ ప్రాపర్గా పెట్టుకొని ఇది వన్స్ లింక్ లింక్ అన్నది ఓపెన్ చేస్తారంటే మీరు ప్రాపర్గా అన్నీ దగ్గర పెట్టుకొని సబ్మిట్ అయితే చేయండి. ఓకేనా? బ్లర్రర్ లేకుండా కేర్ఫుల్గా ఇది నాకు అవసరం అనే బాధ్యతతో స్కాలర్షిప్కి అయితే అప్లై చేయండి. అండ్ వన్ మోర్ రిక్వెస్ట్ ఏంటంటే, చూసిన ప్రతి ఒక్కరికి అవసరం ఉందని నేను చెప్పను. ఎవరికైతే అవసరం ఉందో మీకు తెలుస్తుంది కాబట్టి దయచేసి వాళ్ళకైతే షేర్ చేయండి. కానీ నాది ఒక్క స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, ఇది నేను ఇచ్చేది చాలా ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్, యాజ్ ఏ స్టూడెంట్స్కి ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. చూసిన ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళకి షేర్ చేయండి. అండ్ నేను పెట్టిన వెంటనే నోటిఫికేషన్ రూపంలో రావాలంటే కనుక బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నేను ప్రతిదీ కూడా ఎడ్యుకేషన్కి సంబంధించి ఇంటర్న్షిప్స్ కానీ, స్కాలర్షిప్స్ కానీ, గవర్నమెంట్ నోటిఫికేషన్స్ కానీ, ఎగ్జామ్ ప్యాటర్న్స్ కానీ, ఎగ్జామ్ పేపర్స్ కానీ ప్రతిదీ కూడా ఎడ్యుకేషన్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ నేనైతే పోస్ట్ చేస్తాను. సో మీరు ఎవరైతే స్టూడెంట్స్ ఉన్నారో, ఎవరికైతే అవసరం ఉందో ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి, నాకు లాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయండి. Thank you thank you for watching.